శుభోదయం పిల్లలు, అందరికీ నమస్కారం. నా పేరు అన్నపూర్ణ. మనం ఇప్పటి వరకు కూడా వర్ణమాల, గుణింతపు గుర్తులు, వాటితో సరళ పదాలు, అదేవిధంగా వాక్యాలు నేర్చుకున్నాం కదా. ఈరోజు మనం ఒత్తులు నేర్చుకుందాం. అంటే హల్లాక్షరాలకు ఉన్న ఒత్తులు నేర్చుకుని ఆ ఒత్తులతో ఒకటి రెండు పదాలు రావడం. సరేనమ్మా? Just look at the board, ఓకేనా? హల్లు అక్షరాలు ఎక్కడి నుంచి మొదలవుతాయమ్మా? హల్లు అక్షరాలు ఎక్కడి నుంచి ప్రారంభమవుతాయి? వే ఏ అక్షరాలు హల్లక్షరాలు అంటాం? హల్లక్షరాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయి? ఇవన్నీ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. హల్లు అక్షరాలు ఎక్కడి నుంచి అమ్మా? కా అక్షరం నుంచి, కా నుండి బండిరా వరకు ఉండేటువంటి అక్షరాలను ఏమంటారని చెప్పుకున్నాం? హల్లక్షరాలు అని చెప్పుకున్నాం. హల్లక్షరాలు వాటి యొక్క ఒత్తులు, ఓకేనా? కా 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 ఒత్తు, ఖ ఖ ఒత్తు, గ గ ఒత్తు, గ గ ఒత్తు, ఘ ఘ ఒత్తు. అంటే మీరు అక్షరాలను నేర్చుకోండి, అక్షరాల ఆధారంగా చేసుకుని ఒత్తులు ఉంటాయి. ఒత్తులు కూడా కొన్ని కొన్ని చూడండి, ఇప్పుడు ఖా ఒత్తు ఖాలాగే ఉంది, గ గాలాగే ఇంచుమించు కదా, కొద్దిపాటి తేడా ఉందంతే. ఘాకి ఘాకి ఒకే అక్షరాన్ని పోలి ఉంది. సో ఒత్తు మ్యాక్సిమం కొన్ని కొన్ని ఒత్తులు అలాగే ఉంటాయి. ఇప్పుడు కా ఒత్తు ఒకటి కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ డిఫరెంట్గా ఉన్న ఒత్తులు మనం ఐడెంటిఫై చేసిన తర్వాత వాటిని మాత్రమే మనం సిమిలర్గా కొత్తగా మళ్ళీ నేర్చుకుందాం. ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేద్దాం, ఓకేనా? ఇన్యా ఇన్యా కా ఖ గ ఘ ఇన్యా. కా కా ఒత్తు, ఖ ఖ ఒత్తు, గ గ ఒత్తు, ఘ ఘ ఒత్తు, ఇన్యా. ఇదే విధంగా కా వర్గం కంప్లీట్ అయింది కదా, కావర్గ కావర్గం అంతా పూర్తయింది. ఇప్పుడు కావర్గం తర్వాత వచ్చే వర్గం ఏమని చెప్పాను? చా వర్గం. చా చా ఒత్తు. చూడండి చా ఎలా రాశానో చూడండి, అర్థమైందా? ఛ ఛ ఒత్తు, జ జ ఒత్తు, ఏ ఝ ఝ ఒత్తు. ఒత్తు దగ్గర చూడండి, ఝాకి కొమ్ము తలకట్టు ఉంది, ఇక్కడ ఒత్తుకి తలకట్టు లేదు. అదే విధంగా గా అనే అక్షరానికి తలకట్టు ఉంది, ఘా ఒత్తు దగ్గర తలకట్టు లేదు. చూడండి, జా జా సేమ్ టు సేమ్. ఛా చూడండి, తలకట్టు లేదు, చా దగ్గర తలకట్టు లేదు. ఇలాగా మనం చిన్నగా గుర్తించుకుంటే చాలమ్మా. ఇని నెక్స్ట్ టా టా ఒత్తు, ఠ ఠ ఒత్తు, ఠ ఒత్తు చూడండి, డా డా ఒత్తు, ఢ ఢ ఒత్తు, అణా. చూసారా? టా టా ఒత్తు, డ ఠ ఠ ఒత్తు, డ డా ఒత్తు. డా ఒత్తుకి తలకట్టు లేదు, టా ఒత్తుకి తలకట్టు లేదు, ఠా ఒత్తుకి తలకట్టు లేదు, డా ఢ ఒత్తు, అణా అణా యాజ్ it is same అలాగే రాసాం. గమనించారా? ఈ ఈ అక్షరాలన్నీ గమనించండి, తలకట్టులు లేవు అంతే, అన్నీ అదే విధంగా ఈ అక్షరాన్ని పోలే ఈ అక్షరాలు ఉన్నాయి. అలాగే చా వర్గ దగ్గర చూడండి, చా చా ఒత్తు, చ చా ఒత్తు, జ జ ఒత్తు, ఝ ఝ ఒత్తు, ఇని ఇని. ఈ ఒత్తులు చూసారు కదా. నెక్స్ట్ తా, తా అనే అక్షరానికి ఏ ఒత్తు? తా ఒత్తు. కా అక్షరానికి తా అనే అక్షరానికి ఒత్తులు వేరుగా ఉన్నవి గమనించండి అంతే. థ థ ఎలా పలుకుతున్నాము? థ థ ఒత్తు, థ. కథలు అంటాం, కథలు అని మనం వాడుక భాషలో కథలు అంటాం. తాతయ్య కథ చెప్పవా అని అడుగుతాం, కానీ కథ అని చదవకూడదు, కథలు కథలు, ఓకేనా? పొడుపు కథలు అంటాం. అలా థ ఏమా దా దా ఒత్తు, ధ ధ ఒత్తు, నా. చూడండి, ఇంకొక అక్షరం దొరికింది మనకి, ఒత్తు మార్పుగా ఉన్న అక్షరం క త నా. గమనించారా? నా తర్వాత అక్షరం ఏంటి? ప. పా పా ఒత్తు చూడండి, పా ఒత్తు, ఫ ఫ ఒత్తు, బా బా ఒత్తు, భ భ ఒత్తు, మా.
మా. చూడండి, ఈ అక్షరం కూడా ఒత్తు వేరేగా ఉంది. గమనించారా? పాప బాభ మా. తర్వాత అక్షరం ఏమిటమ్మా? యా. యా యా ఒత్తు, రా రా ఒత్తు కదా, లా లా ఒత్తు, వా వా ఒత్తు, సే సా ఒత్తు, షా షా ఒత్తు, సా సా ఒత్తు, హా హా ఒత్తు, ళా ళా ఒత్తు, క్ష క్ష, బండి. ఇవి ఒత్తులు. మీకు వేరుగా ఉన్నవి గమనించండి అన్నాను. యా, రా, లా, వా, సా, ష ఈ అక్షరాల ఒత్తులు కొంచెం వేరుగా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కసారి ఒత్తులు గమనించండి. క కా ఒత్తు, ఖ ఖ ఒత్తు, గ గ ఒత్తు, ఘ ఘ ఒత్తు, ఞ చ చ ఒత్తు, ఛ ఛ ఒత్తు, జ జ ఒత్తు, ఛ ఝ ఒత్తు, ఇణి ట ట ఒత్తు, ఠ ఠ ఒత్తు, డ డ ఒత్తు, ఢ ఢ ఒత్తు, ణ త త ఒత్తు, ధ థ ఒత్తు, the the ఒత్తు, ధ ధ ఒత్తు, న నా ఒత్తు, ప ప ఒత్తు, ఫ ఫ ఒత్తు, ఫ ఫలము. మనం చదివేటప్పుడు పలికేటప్పుడు చూడండి ప ఫ అంటాం. ఫ ఫలము. ఫలము అంటే ఏంటి? పండు. ఫ ఫ ఒత్తు, బ బ ఒత్తు, భ భ ఒత్తు, మ మ ఒత్తు, య య ఒత్తు, ర ర ఒత్తు, ల ల ఒత్తు, వ వ ఒత్తు, స స ఒత్తు, ష ష ఒత్తు, స స ఒత్తు, హ హ ఒత్తు, ళ ళ, క్ష క్ష ఒత్తు, బండిరా బండి. ఏమా ఇవి ఒత్తులు, హల్లు అక్షరానికి ఉన్న ఒత్తులు. ఈ ఒత్తులు మీరు ఖచ్చితంగా నేర్చుకున్నట్లయితే, తప్పులు లేకుండా నేర్చుకున్నట్లయితే, ఒక్కసారి కావత్తు చూడండి. కా అనే అక్షరాన్ని మనం ఇలా రాస్తాం కదా, దీన్ని ఇలా రాసి ఇలా పెట్టడం. అర్థమైందా? క్వశ్చన్ మార్క్ వచ్చు కదా మీకు, ప్రశ్నార్థకం ఇలా పెట్టి దాన్ని ఇలా అన్నాను. అమ్మా మీరు ఆల్రెడీ థర్డ్ క్లాస్లో నేర్చుకునే ఉంటారు కదా. నెక్స్ట్ కావత్తు తర్వాత ఇందులో తావత్తు ఒకటి. మనం దీర్ఘాన్ని ఇలా రాస్తాం కదా, కానీ తావత్తు దగ్గరికి వచ్చేసరికి ఇలా రాస్తాం.
అర్థమైందా? చాలా మంది తావత్తు దగ్గర ఇలాగే పెడుతున్నారు. చాలా మంది తావత్తు రాస్తున్నారు. అత్త రాయమన్నాను అనుకోండి, అత్త అనే పదం చెప్పాను అనుకోండి, అత్త తావత్తు ఇలా పెడుతున్నారు. అది ఏంటి? గుణింతపు గుర్తు అది కదా. తావత్తు ఎలా రాస్తాం మనం? ఇలా రాస్తాం. అర్థమైందా? ఇలాగా ఒత్తులు ఎక్కడెక్కడ పొరపాటు జరుగుతున్నాయి అనేది గుర్తుపెట్టుకోండి. అన్న రాయమన్నాం అనుకోండి, అన్న ఇలా నా ఒత్తు, నా ఒత్తు చాలా తేలికమ్మా. మీరు జే రాస్తారు, జేబీసీడీలో జే రాస్తారు కదా, జే రాసి కిందకి అనండి నా కదా, నా ఒత్తు అన్నా. నెక్స్ట్ ఇంకో ఒత్తు ఏమనుకున్నాం మనం వేరుగా ఉన్నది? మా. మా ఒత్తు కొంచెం చూడండి అమ్మా, ఒక్కసారి శ్రద్ధ పెట్టండి దీని మీద. మా ఒత్తు సా అనే అక్షరం రాయడం వచ్చు కదా మీకు. సా శంఖము రాస్తాం కదా, తలగట్టు పెట్టకండి, పెట్టి ఇది ఇలా పక్కకి పెట్టారనుకోండి, అక్కడ మా ఒత్తు అయిపోయిందిగా. అర్థమైందా? చూడండి మళ్ళీ ఒక్కసారి చూడండి నా కోసం, ఇలా రాస్తారా? అదే మా ఒత్తు కదా, ఈజీగా ఉంది కదా, మా ఒత్తు అయిపోయింది. నెక్స్ట్ చూద్దామా ఇంకేం ఒత్తు వేరుగా ఉంది? యా ఒత్తు. యా ఒత్తుకి కా ఒత్తుకి చాలా మంది తప్పు రాసేస్తారమ్మా. కా ఒత్తు ఇది కానీ తిరిగేసి రాస్తాం, అర్థమైందా? ఇది కావత్తు. యావత్తు దగ్గరికి వచ్చేసరికి ఎస్ రాసి పైన ఇలా పెడతాం. అర్థమవుతుందా? యావత్తు చూడండి ఏమ్మా, చాలా మంది ఈ ఒత్తులు ఈ రెండింటి దగ్గరే కొయ్య రాయండి అన్నారనుకోండి, కొయ్య రాయండిరా అన్నామనుకో, మీరు రాసేదేంటి? యావత్తు ప్లేస్లో కావత్తు ప్లేస్లో యావత్తు రాసేస్తున్నారు. కొయ్య రాయండమ్మా అన్నారు, కొయ్య రాయమంటే ఇక్కడ యావత్తు ఈ ఒత్తు పెట్టాలి. కానీ మీరు పెట్టేది ఏంటి పొరపాటు? చాలామంది యావత్తు బదులు ఈ కావత్తు పెడుతున్నారు. ఇది తప్పమ్మ. ఇలా రాస్తే ఇది కొయ్య అంటాం, దీన్ని వేరేగా పలుకుతాం. కొయ్య అంటే కో రాసి యా కింద యావత్తు, కొయ్య ఇలా రాయాలి. ఇలా రాస్తే ఇది కరెక్ట్. కొయ్య యాకి కావత్తుకి దగ్గర కొంచెం తేడా గమనించండి, అర్థమవుతుందా? నెక్స్ట్ యా తర్వాత రావత్తు. రావత్తు చాలా తేలిక, మీకు సి అనొచ్చు కదా, సి అవునా? దాన్ని ఏం చేస్తాము? లేదు ఏమా రా ఒత్తు. లా కావాలి. లా దగ్గరికి వచ్చేసరికి ఎమ్ము లా. వా ఒత్తు మాత్రం కొంచెం చూడండి, వా మనం ఎలా రాస్తున్నాం, ఇలా రాస్తున్నాము. ఇది కూడా ఇలా ఏ అనే అక్షరం రాయడం వచ్చుగా మనకి, ఇలా పెట్టాము వా ఒత్తు. అర్థమైందా? ఇవి ఒత్తులు కొంచెం తేడాగా ఉన్నవి ఇవే. ఇక్కడ వరకు ఖచ్చితంగా నేర్చుకుని ఉండండి. ఇప్పుడు వీటి ఆధారంగా అన్నిటికీ చెప్పను కానీ కొన్నిటికి పదాలు చెప్తాను ఏమా. దీని తర్వాత మనం ద్విత్వ సంయుక్త అక్షరాల గురించి, భ్రమక పదాల గురించి, తర్వాత భాషాంశాల గురించి మనం నేర్చుకుంటాం. కానీ ఈ ఒత్తుల ఆధారంగా చేసుకొని కొన్ని పదాలు మాత్రమే మీకు చెప్తాను, సరేనమ్మా? ఆ ఒత్తులతో మనం పదాలు నేర్చుకున్నాం చూసారా, అక్షరం, గుణింత గుర్తు, ఒత్తు, పదం, ఆ విధంగా నేర్చుకుందాం, సరేనమ్మా? ఒక ఐదారు పదాలు చెప్తానమ్మా. మొదటి పదం ఒత్తుల ఆధారంగా పదాలు. ఒత్తుల ఆధారంగా పదాలు ఒకసారి చూడండి అమ్మా. అక్క, అక్క, అక్క రాయాలి. ఇప్పుడు నేను ఏ అక్షరాన్ని తీసుకున్నాను? ఆ అనే అక్షరానికి ఏ గుణిత గుర్తుని చేర్చాను? తలకట్టు. ఆ. కా రాయాలి. కా నేను పలుకుతున్నాను చూడండి, అక్క నొక్కి పలుకుతున్నాను. అక్కడ ఏ ఒత్తును ఉపయోగిస్తున్నాను? చివరి చివరి వచ్చిన సౌండ్ ఏంటి? కా సౌండ్ వస్తుంది, అంటే కా ఒత్తు. కా అనే అక్షరాన్ని తీసుకుంటున్నాను. కా అనే అక్షరానికి ఏం గుణిత గుర్తుని చేర్చాను? తలకట్టుని. అలాగే ఒత్తేంటి? కా ఒత్తు. అప్పుడు ఏమైంది? కా అనే అక్షరానికి తలకట్టు చేస్తే కా అయింది, కా ఒత్తు. ఖ క నొక్కి పలుకుతున్నాను, క. ఇప్పుడు ఆ పదం రెండు అక్షరాలు కలిపి చదవండి. ఆ క, ఆ క. ఆ పదం చదవండి, అక్క. ఏమైంది? అక్క. అలాగే అన్నయ్య, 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 అన్నయ్య. ఆ ఆ అనే అక్షరాన్ని తీసుకున్నాను. ఆ అనే అక్షరానికి ఏ గుణింతం గుర్తుని చేర్చాను? తలకట్టు. ఆ అనే అక్షరానికి తలకట్టు చేస్తే ఏమైంది? ఆ నా నా, నా, అన్న, నా, నా అనే అక్షరాన్ని తీసుకున్నాను. నా అనే అక్షరాన్ని ఎలా పలుకుతున్నాను నేను? నా, నా అంటే నా, నాకి ఆకారం అంటే తలకట్టు. నెక్స్ట్ ఒత్తు ఏం పలుకుతున్నాను చూడండి, సౌండ్ ఏమొచ్చింది? ఒత్తు సౌండ్ నా అంటే నా ఒత్తును ఉపయోగించాను. నా, అన్న. ఇంకొక ఇంకో అక్షరం ఏదో వదిలేసినట్టున్నాను, యా. యా అనే అక్షరాన్ని తీసుకున్నాను. యా అనే అక్షరానికి ఏ గుణింతం గుర్తుని చేర్చానమ్మా? తలకట్టుని. అదేవిధంగా ఒత్తు, ఒత్తు ఏం సౌండ్ పలుకుతుంది? యా. యా అంటే యా ఒత్తు. అన్నయ్య, యా కింద యా ఒత్తు చూడండి ఎలా ఇచ్చాను, అన్నయ్య. నెక్స్ట్ ఉన్నారు, ఉన్నారు. సారీ ఇంకొకటి రాద్దాం, అక్కడ, అక్కడ, అక్కడ. ఆ ఆ అనే అక్షరానికి మనం అక్క ఎలా రాసామో అలాగే ఆ అనే అక్షరానికి తలకట్టుని, ఆ అనే అక్షరానికి కా అనే అక్షరానికి ఏం చేర్చాం మనం? తలకట్టు కావత్తు, ఖా. డా, డా అనే అక్షరానికి ఏం చేరుస్తున్నాం ఇప్పుడు? తలకట్టును మాత్రమే చేరుస్తున్నాం. డా, అక్కడ. ఏమొచ్చింది పదం? అక్కడ. కలిపి చదవండి, ఆ ఖ డా కలపండి, అక్కడ. ఉన్నారు, ఉన్నారు కదా. ఇక్కడ ముందు మనం ఏ అక్షరాన్ని తీసుకున్నాం? ఊ అనే అక్షరాన్ని చేస్తున్నాం. ఊ అనే అక్షరానికి తలకట్టును మాత్రమే చేర్చాను నేను. చూడండి, ఊ, ఊకి తలకట్టిస్తే ఊయే కదా. ఊ. నా, నా అంటే ఏం పలుకుతున్నా? నా అనే అక్షరానికి దీర్ఘము, అలాగే నా ఒత్తు, నా, నా కదా. దీర్ఘం ప్లస్ నా ఒత్తు, నా నొక్కి పలకాలి. రు, రా అనే అక్షరానికి ఏ గుణింతం గుర్తుని చేర్చాను? కొమ్ముని చేర్చాను. ఏమైంది అది? రు, ఉన్నారు. పలికి చదవండి, సారీ కలిపి చదవండి, ఉన్నారు. ఇప్పుడు ఒక వాక్యం చూడండి, కొన్ని పదాలని కలిపితే వాక్యం అవుతుందని చెప్పానా? అక్క, అన్నయ్య అక్కడ ఉన్నారు. అక్క, అన్నయ్య అక్కడ ఉన్నారు. ఏమా ఇలా మనం కలిపి పదాలను కలుపుకుంటూ వెళ్తే వాక్యాలను రాయగలుగుతాం. నేను మొన్న మనం తేలికపాటి అక్షరాలతో పదాలు రాసాం, పదాల నుంచి వాక్యాలు రాసాం. ఇప్పుడు ఒత్తులు ఆధారంగా చేసుకుని కొన్ని కొన్ని పదాలు, ఆ పదాలను ఆధారంగా చేసుకుని వాక్యాలు రాసాం. అక్క, అన్నయ్య అక్కడ ఉన్నారు.
ఏమ్మా ఇది గుణింతపు గుర్తులు. మనం ఇప్పటివరకు నేర్చుకున్నవి ఏంటి? వర్ణమాల, అక్షరాలు నేర్చుకున్నాం. అక్షరాల ఆధారంగా గుణింతపు గుర్తులు నేర్చుకున్నాం. ఆ గుణింతపు గుర్తులతో పదాలు, పదాలతో వాక్యాలు నేర్చుకున్నాం. ఈరోజు మనం ఏం నేర్చుకున్నాం? ఒత్తులు. ఒత్తుల ఆధారంగా పదాలు, ఆ పదాల ఆధారంగా వాక్యాలు. ఏమ్మా ఇలాగే ప్రాక్టీస్ చేయండి. అలాగే ఇంకొకటి, ఇంకొక వాక్యం చెప్తారు. బుట్ట, బుట్ట రాయండి. బుట్ట, బుట్ట, బు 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 అంటే ఏ అక్షరం పలుకుతుంది? బా అనే అక్షరం పలుకుతోంది. బాకి ఏ గుణింత గుర్తుని చేర్చాను? కొమ్ముని చేరిస్తే ఏమైంది? బు. టా, ఠా, టా అంటే ఏంటి? టా అనే అక్షరానికి ఏ గుణింత గుర్తుని చేర్చాను? తలకట్టు టా. అలాగే నేను ఎలా పలికాను? నొక్కి పలికాను, టా అని పలికాను. అంటే ఇంకో ఒత్తు కూడా చేర్చాను అక్కడ, టా. చూడండి, బుట్ట, బుట్ట, లో, లో, బుట్టలో. లో అంటే ఏ అక్షరం పలుకుతున్నాను? లా అనే అక్షరానికి కొమ్ము, అది సారీ ఓత్వాన్ని, ఓత్వాన్ని చేర్చాను. బుట్టలో, ఓత్వం, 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 ఓకారం. బుట్టలో. పళ్ళు, పళ్ళు అంటే పా అనే అక్షరానికి తలకట్టును మాత్రమే చేర్చాను. ప, ళ్ళు, ళ్ళు, ళ్ళు అంటే ల, ళ, అళ అనే అక్షరానికి లా ఒత్తు, కొమ్ముని, కొమ్ముతో పాటు ఏం చేర్చాను? లా ఒత్తుని. అప్పుడు ఏమైంది అది? పళ్ళు, సారీ ళ్ళు అయింది. అళ అనే అక్షరానికి కొమ్ముని చేర్చి లా ఒత్తుని చేర్చాను. అప్పుడు అది ఏమైంది? లాకి కొమ్ము చేస్తే ళ్ళు, ఒత్తు చేస్తే ళ్ళు. పళ్ళు కలిపి చదవండి, పళ్ళు. ఉన్నాయి, ఉన్నాయి. ఏమ్మా ఇప్పుడు ఇందులో ఏ అక్షరాలు ఉన్నాయి అంటే ఊ అనే అక్షరం ఉంది. నా, నా, నాలో నా అనే అక్షరం ఉంది. ఈ, ఈలో యా అనే అక్షరం పలుకుతుంది. ఉన్నాయి అన్నాం అనుకో, ఊ అనే అక్షరానికి తలకట్టును చేర్చాను ఊ. నా అనే అక్షరానికి దీర్ఘాన్ని అలాగే ఏ ఒత్తుని చేర్చాను? నా ఒత్తుని చేర్చాను, నా. ఈ, ఈ అని అంటే యా అనే అక్షరానికి కొమ్ముని చేర్చాను. యా, యా అనే అక్షరానికి ఏ అక్షరానికమ్మా? యా అనే అక్షరానికి కొమ్ముని చేరిస్తే ఈ అయింది. ఉన్నాయి, బుట్టలో, బుట్టలో పళ్ళు ఉన్నాయి. కలిపి చదవండి. బుట్టలో పళ్ళు ఉన్నాయి. ఇదమ్మా ఈరోజు క్లాస్, ఓకేనా? ఎవరికైనా అర్థం కాకపోతే కనుక మరలా ఒకసారి చెప్తాను, కామెంట్ చేయండి. ఒకటికి రెండు సార్లు వినండి, వింటే మీకు బాగా అర్థమవుతుంది. అర్థమైందా? మనం ఒత్తులమ్మ ఒత్తుల ఆధారంగా ఇప్పుడు మనం మ్యాక్సిమం తెలుగు రావడానికి అన్నీ నేర్చుకున్నాం. ఆ గుణింతపు గుర్తులు, వర్ణమాల, గుణింతపు గుర్తులు, ఒత్తులు, ఈ మూడు వచ్చేస్తే కనుక ఈ ఒత్తుల్ని ఆధారంగా చేసుకొని చూసారు కదా, బుట్ట రాయాలి. బుట్ట భూ అనే భూ అంటే బా అనే అక్షరంతో మొదలవుతుంది. బా గుణింతంలో భూ ఉంటుంది. బా బాకి ఏ గుణింత గుర్తులు చేర్చాను? కొమ్ముని చేర్చాను, భూ అయింది. టా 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 సౌండ్ వినపడుతుంది, టా అనే అక్షరాన్ని తీసుకున్నాను. టాకి ఏ గుణింత గుర్తు? తలకట్టు, టా ఒత్తు, బుట్ట అయింది. లో లో అంటే లా అనే అక్షరం సౌండ్ వినపడుతుంది. లా లో లో అంటే ఓత్వం, ఓత్వం రాశాను. లో పళ్ళు, పా అనే సౌండ్, పా అక్షరం. పాకి ఏ గుణింత గుర్తుని చేర్చాను? తలకట్టుని చేర్చాను. పా లు లు అంటే అళా సౌండ్ వినపడుతుంది, అళా రాశాను. లాకి ఏం గుణింత గుర్తుని చేయాలి? కొమ్ము. కొమ్ముని చేస్తే ఏమవుతుంది? లు అవుతుంది. ఇక్కడ నొక్కి పలుకుతున్నాను అంటే ఏమవుతుంది? లా లా అవుతుంది. కలపండి అక్షరం, లాకి ఉకారం ఇస్తే లు, లా ఒత్తు, లు, పళ్ళు ఉన్నాయి. అదేవిధంగా ఉన్నాయి రాసాం. సరేనమ్మా, క్లాస్ అర్థమైందని అనుకుంటున్నాను. క్లాస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.